చాలా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ సహాయం చేస్తా ఉన్నాం. గతంలో 2014-19 మధ్యకాలంలో మనం 5 సంవత్సరాల పాటు ఆ రోజు సుమారుగా 12 కోట్ల రూపాయలు మనం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన నియోజకవర్గంలోని ప్రజలకి సహాయం అందించడం జరిగింది. కానీ ఈరోజు ఒక్క సంవత్సరాల కాలంలో ఇంకా 14-15 నెలలు కూడా కావట్లేదు ఈ కార్యక్రమం మొదలై. ఈ 14-15 నెలల కాలంలో ఇప్పటికే 10 కోట్ల 58 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మన ప్రాంతంలో పేదలకి వైద్య ఖర్చుల సహాయం నిమిత్తం వారు మనకి సహాయం చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి గారికి మన సంఘీభావాన్ని, మన కృతజ్ఞతల్ని తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, 19-24 మధ్యకాలంలో 5 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో ఏ పేదవాడికి, మన నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేదవాడికి కూడా సహాయం జరగలేదు. ఆ రోజు ముఖ్యమంత్రి యొక్క సంకుచిత స్వభావం వలన, పేదల పట్ల వారికి ఉండే నిర్లక్ష్యం వలన, పేదల ఆరోగ్య పట్ల వారి యొక్క ఆర్థిక స్థితిగతుల మీద అవగాహన లేకపోవడం వలన వారు ముఖ్యమంత్రి సహాయ నిధిని కనీసం వారి పార్టీ సానుభూతి పరులు కూడా ఇవ్వలేకపోయారు. దురదృష్టం. కాబట్టి అలాంటి రోజులు ఈ రోజు లేవు. ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన కోసం పనిచేసే ప్రభుత్వం, మన కష్టాలు మన
సయ్యద్ బాజీబాబు,
నా పైకి వెళ్ళ.
యార్లగడ్డ లక్ష్మీనారాయణ, కారంచేడు.
అటు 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 నుంచి.